హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa, Rythu Bandhu పైసలకి సంబంధించి ఖాతాలో ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. అందరికీ ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. 4 ఎకరాల పట్టా కలిగి ఉండి rythu Bharosa కోసం ఎదురు చూస్తుంటే ఈ గుడ్ న్యూస్ మీకోసమే. అలాగే 5 నుండి 10 ఎకరాల వాళ్ళు కూడా మరి ఎప్పుడు వస్తాయి rythu Bharosa నిధులు, వస్తాయా రావా అనే ఆందోళనతో కూడా ఉన్నారు. ఈ వీడియోని చివరకు చూడండి. Rythu Bharosaకి సంబంధించి ఈరోజు ఏ ఏ జిల్లాలలో నిధులు జమ కాబోతున్నాయి, అలాగే జమ కావాల్సిన వారికి ఎప్పుడు జమ కావడానికి అవకాశాలు ఉన్నాయి అనే సమాచారాలు కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి భరోసా నిధులు జమ అయ్యాయనేది కూడా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న, మీరు జస్ట్ కామెంట్ సెక్షన్లో ఇలా టైప్ చేయండి. ఈ నా ప్రశ్న ఏంటి అంటే, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియోని చూస్తున్నారు? ఉదాహరణకి మీరు నల్గొండ జిల్లా వాళ్ళైతే NLG అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ జిల్లా నుండి ఎంతమంది చూస్తున్నారు అనేది మనకు తెలియడానికి అవకాశాలు ఉంటాయి. ఇక అప్డేట్లోకి వస్తే డైరెక్ట్ మ్యాటర్లోకి వస్తాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓవరాల్గా మ్యాటర్ ఏంటి అంటే హైదరాబాద్ అంటే మన Telangana రాష్ట్రానికి సంబంధించిన Rythu Bharosa 4 నుండి 10 ఎకరాల ల్యాండ్ కలిగిన వాళ్ళకి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. Bharosa to farmers owning between 4 and 10 acres of land అని చెప్పేసింది కదా. రబీకి సంబంధించి ఈ లాస్ట్ వీక్కి సంబంధించి మే ఆఫ్ the ending అంటే మనకి 21వ తారీఖు నుండి 31వ తారీఖు మధ్యలో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 2000 కోట్ల రూపాయల నుండి 4000 కోట్ల రూపాయల వరకు రైతుల ఖాతాలలో నిధులు జమ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, the chief minister is also expected to convene review meeting on Rythu Bharosa within the next week అని చెప్పేసి ఇచ్చారు. Where further clarity on the అంటే ఈ ప్రాసెస్కి సంబంధించి అంటే Telangana రాష్ట్రంలో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosaకి సంబంధించి 2020 జనవరి 26వ తారీఖు నాడు Rythu Bharosa పథకం 577 గ్రామాలలో ప్రారంభించారు. ఇలా ఇప్పటి వరకు 4 విడతలలో, ఫిబ్రవరి నెలలో 3 విడతలు, 1 ఎకరం వాళ్ళకి, 2 ఎకరాల వాళ్ళకి, 3 ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. మార్చి నెలలో 3 నుండి 4 మధ్యలో ఉన్న ఎకరాలకి ప్రభుత్వం దాదాపుగా 557 కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా వివరణ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఎవరైతే Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్నారో అంటే 3 ఎకరాల నార నుండి మొదలు పెడితే మిగతా 10 ఎకరాల వరకు సంబంధించి ఈ మే నెలలో చివరికల్లా ప్రభుత్వం సుమారుగా 4000 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నెల 23 తర్వాత ఖాతాలోకి డబ్బులు పెండింగ్లో ఉన్న Rythu Bharosa సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల 23 తర్వాత 4 ఎకరాలు ఆపై ఉన్నవారికి కూడా ఖాతాలలో నగదు జమ చేయాలని నిర్ణయిస్తున్నట్టు సమాచారం. Rythu Bharosa కింద ప్రభుత్వం ఎకరాకి 6,000 రూపాయలు ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇదైతే లేటెస్ట్గా ఉన్న అప్డేట్. Telangana రాష్ట్రంలో ఎవరైతే Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్నారో 4 కావచ్చు, 5 కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, ప్రభుత్వం దాదాపుగా 9,600 కోట్ల రూపాయల నిధులు అనేవి జమ చేయబోతుంది. కాబట్టి సాగు చేసే ప్రతి భూమికి కూడా ఈ యొక్క ప్రకటన ద్వారా మనం తెలుసుకోవచ్చు, మీకు Rythu Bharosa అనేవి మళ్ళీ ఖాతాలలో జమ కాబోతున్నాయి. బహుశా మనకి ఇప్పుడు 4 విడతలు అయిపోయినాయి, 5వ విడత మే చివరి కల్లా జమ కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదే సమాచారాన్ని మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.